కేంద్ర రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ మానుకోట జిల్లా పట్టణ ఆధ్వర్యంలో ఈ రోజు భారతదేశం గురించి విదేశీ పర్యటనలో ఉన్నటువంటి the leader of opposition రాహుల్ గాంధీ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం, భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, అస్తిత్వాన్ని తను దూషించినట్టుగా, అవమానపరిచినట్టుగా వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం, చాలా సిగ్గుచేటు కూడా. తను ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే భారతదేశం యొక్క ఖ్యాతి పెంచే విధంగా ఉండాలి కానీ భారతదేశం యొక్క సంస్కృతిని దిగజార్చే విధంగా తను మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయము. తను మాట్లాడుతూ తను ఒక ఇంటర్వ్యూలో కూర్చుంటూ పర్సనల్ గా ఎవరికి తెలియకుండా కూడా సీక్రెట్ గా ఒక మీటింగ్ ని అరేంజ్ చేసుకొని అమెరికా చట్టసభలలో పాకిస్తాన్ కి మద్దతుగా ఇండియాకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఒమర్ తోని తను ఒక భేటీ అయ్యి భారత్ గురించి ఇట్లా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇది చాలా అవమానకరం భారతీయులందరికీ కూడా. తను మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడిండు. He doesn't know anything about RSS. RSS అంటే ఏంటిదో క్రమశిక్షణ అనేది నిరూపించి అందరూ చూపించారు. ఇప్పటి వరకు ఏది తెలియదు. ఒక అబద్ధాల కోణంలో ఒక సీనియారిటీ గా చూపించడానికి తప్ప దేనికి పనికిరాడు రాహుల్ గాంధీ. ఇంకొకటి ఎలక్షన్ కమిషన్ గురించి మాట్లాడేటాను. ఎలక్షన్ కమిషన్ ఒకవేళ భారతీయ జనతా పార్టీకో మోడీకో అనుకూలంగా పనిచేస్తే you will not get 99 seats in Congress party. అదొకటి తను ఆలోచించుకోవాల్సిన విషయం. ప్రపంచం మొత్తం కూడా the best election commission అని చెప్పి ఇండియాకి మన ఎలక్షన్ కమిషన్ కి కితాబ్ ఇచ్చింది. అది మర్చిపోయిండు రాహుల్ గాంధీ. ఇంకొకటి వచ్చేసి తను సిక్కుల గురించి మాట్లాడిండు. కాంగ్రెస్ 75 సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతంలో 60 సంవత్సరాలు తను పాలించినప్పుడు సిక్కులు ఏ రోజు కూడా స్వతంత్రంగా బయటికి వచ్చిన దాఖలాలు లేవు. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో వాళ్ళు చాలా స్వతంత్రంగా ఉదార భావంతో అందరూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ గాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ప్రయాగంతోనే ముందటికి పోతుంది, అట్లనే ఉంటది. ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ గారు వెంటనే భారతదేశానికి ఖచ్చితంగా కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏదో విదేశీ టూర్లు అనుకుంటున్నావు. When you get into India you will get the decision and reward people and India అని చెప్తున్నాను. ఇట్లా ప్రతిసారి నువ్వు ఒక విదేశీ బిడ్డవు కాబట్టే నీ స్వదేశం గురించి గొప్పగా మాట్లాడలేకపోతున్నావు. విదేశీయుడు ఎప్పుడు కూడా విదేశీయుడే అని రాహుల్ గాంధీ గారు నిరూపించుకున్నారు. ఏ విదేశాన్ని పర్యటనకు పోయినా కూడా భారత్ గురించి కించపరచడమే తను ఒక అధ్యాయంగా చాప్టర్ గా పెట్టుకున్నాడు. ఇక్కడ భారత్ జోడో యాత్రలో బయటికి పోయి భారత్ చోడో అన్నట్టు చేస్తున్నాడు. రాహుల్ గాంధీ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ మానుకోట జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి వెంటనే, క్షమాపణ చెప్పాలి వెంటనే.